Major issue pollution. ఈ పొల్యూషన్ సంబంధించి మేజర్గా గంగవరం పోర్ట్ ఏదైతే కోల్ హ్యాండ్లింగ్ అనేటువంటి జరగడం వల్ల వస్తున్నటువంటి ఇష్యూస్, ముఖ్యంగా దీని మీద సరైనటువంటి టాస్క్ ఫోర్స్ అనేటువంటిది, ఎందుకంటే మీకు ఉదాహరణ Vizag పోర్ట్లో కూడా కోల్ హ్యాండ్లింగ్ జరుగుతుంది, కానీ ఎప్పటికప్పుడు వాటరింగ్ జరుగుతున్నాయి, ఎప్పటికప్పుడు షీటింగ్ చేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేటువంటి కనీస ప్రయత్నం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆ పరిస్థితి లేదు. డెఫినెట్గా ఉక్కుపాదంతో వారిని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి ఒక మేజర్ పాయింట్గా మనం తీసుకుంటున్నాం. రెండోది, ఎక్కువగా ప్లాంటేషన్, గ్రీనరీ అనేటువంటిది పెరిగినప్పుడు కాస్తన్నా కొంత పొల్యూషన్ని మనం కంట్రోల్ చేసేటువంటి దానికి అవకాశం ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ ప్లాంటేషన్ కూడా ఎక్కువగా చేయాలి. ఎక్కడైతే ఓపెన్ స్పేసెస్ ఉన్నాయో ఓపెన్ స్పేసెస్ ఉన్నటువంటి ప్రతి దగ్గర కూడా ప్లాంటేషన్స్ అనేటువంటి చేయాలని చెప్పి కూడా మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఏ రకంగా బెస్ట్ ప్రాక్టీసెస్ పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి ఉన్నటువంటి బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నింటిని కూడా మనం తీసుకొని దాన్ని ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ పొల్యూటెంట్ లెవెల్స్ అనేటువంటివి తగ్గించేటువంటి దాన్ని కూడా మనం కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇందాక చెప్పినట్టు concrete walls, ground water pollute కాకుండా, అలాగే ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్స్. ఇప్పుడు చాలా మటుకు పరిశ్రమల్లో ఏంటంటే ఎవరు చూడనప్పుడు కాలువల్లో వదిలేయడం, లేదా ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి మన ప్రాంతాల్లో డంప్ చేయడం, ఇలా రకరకాలైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. సో దాని మీద కూడా ఒక ఎన్ఫోర్స్మెంట్ మనం ఏర్పాటు చేసి దాన్ని కంట్రోల్ చేసేటువంటి కార్యక్రమం చేస్తాం. ఇందాక మీకు చెప్పినట్టు ఆటో నగర్ని కూడా ఫేజ్డ్ మేనర్లో అవుట్స్కట్స్కి మార్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మనం చేయబోతా ఉన్నాం. దీనివల్ల మేజర్గా పొల్యూషన్ని కంట్రోల్ చేసేటువంటి దానికి బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్యంగా హిందుస్థాన్ జింక్ లాంటి కంపెనీలు పక్కన ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నాం, వాడి తాలూకా బాధ ఏంటో, ఆ పొల్యూటెంట్ వల్ల వచ్చినటువంటి కష్టాలు ఏంటో అన్ని చూసినటువంటి వ్యక్తిగా డెఫినెట్గా దాని మీద పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకుంటామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఒక్క మాట గుర్తుంచుకోండి, అమరన్నకి చెబితే జగనన్నకి చెప్పినట్టే. ఫ్యాన్ గుర్తుకే.